నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. మనం ఈరోజు ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి వారి సింహరాశి వాళ్ళ కోసం చాలా చక్కగా వీడియోలో తెలుసుకుందాం. ఎందుకంటే చాలామంది ఆగస్ట్ నెలలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది, లేదంటే వాళ్ళకి ఆరోగ్యం ఎలా ఉంటుందని చెప్తుంటారు. కానీ ఈ ఆగస్ట్ నెలలో జన్మించినటువంటి సింహరాశి వారికి ఎలా ఉండబోతుంది, మరీ ముఖ్యంగా ఈ సింహరాశిలోని ఉన్నటువంటి నక్షత్రాలు మకా నక్షత్రం వారికి ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారికి, అలాగే ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారికి కూడా ఎలా ఉండబోతుంది జీవితంలో అనేది కూడా మనం ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా ఒక మహాయోగం, అంటే ఆ శివుని యొక్క మీకు దీవెనలు మీ మీద ఉండబోతున్నాయి, మీ కుటుంబం మీద ఉండబోతున్నాయి. అతని ఆశీర్వాదం, ఆ మహాశివుని యొక్క ఆశీర్వాదం మీకు ఈ ఆగస్ట్ నెల నుంచి కూడా మీ జీవితంలో అనేక రకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. అవన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. ముఖ్యంగా మకా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించినటువంటి వారి కోసం చూసుకున్నట్లయితే మాత్రం ప్రేమ, ఆప్యాయత, అనురాగం అన్నీ ఉంటాయండి. కానీ మీకు మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారు శత్రువులు చాలా ఎక్కువ మంది అండి. మీరు ఎంత మంచిగా వెళ్తుంటే మీరు అంతమంది శత్రువుల్ని వెనకాతలు పోగేసుకుంటున్నట్టే. మీరు ఎన్ని దాన ధర్మాలు చేసుకుంటూ వెళ్తూ ఉంటుంటే అంది అంతమంది శత్రువులు మీకు వెనకేసుకుంటున్నట్టే. అలాగనే దాన ధర్మాలు చెయ్యకండి అని నేను చెప్పటం లేదు. కానీ మన మీద, మన కుటుంబం మీద జలసి, నరఘోష పడేవాళ్ళు, మనం అంటే ఏడ్చేవాళ్ళు మరీ ముఖ్యంగా మకా నక్షత్రం మీద చాలా మంది ఉంటారండి. అది మన అనుకునే వాళ్ళు బ్లడ్ రిలేషన్ అవ్వచ్చు, లేదంటే స్నేహితులు అవ్వచ్చు, వీధుల వాళ్ళు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు. వీరందరూ కూడా మన మీద ఏడ్చేవారు. అలాగే మన ఎదుగుదలని చూసి ఓర్వలేనటువంటి మనుషుల మధ్య మనం బ్రతుకుతున్నాం. ఛ, వీళ్ళ మధ్య నాకు భగవంతుడా నాకు ఈ జన్మనిచ్చావు అనేటువంటి ఒక ఒక్క నాకు ఒక స్టేజ్ ఏర్పడుతుంది. అలాగే వీళ్ళకి ఈ ఆగస్టు నెల నుంచి కూడా ఒక గొప్ప మార్పులు, ఆ మహాశివుని యొక్క ఆశీర్వాదం, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా అద్భుతంగా ఉంటుంది. అలాగే వీరి జీవితంలో ఏదైతే గత మూడు సంవత్సరాల నుంచి నాకు ఈ పని అవ్వట్లేదని తీవ్ర నిరాశతో ఉంటున్నారో ఆ పనులన్నీ కూడా చాలా చక్కగా కుదురుతాయి. మంచి వాహన యోగం ఉంది. అలాగే ఇల్లు కొనుక్కోగలుగుతారు. అలాగే పిల్లల్ని బాగా చదివించుకోవడం, పిల్లలు కూడా చాలా అద్భుతంగా చదువుతారు. వాళ్ళు అనుకునేటువంటి స్కూల్లో స్టడీలోనే మంచి క్వాలిఫికేషన్ వస్తుంది, వాళ్ళకి మంచి ర్యాంకులు వస్తాయి. అలాగే వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు, వాళ్ళ చదువుని క్వాలిఫికేషన్ బట్టి మంచి మంచి ఉద్యోగ అవకాశాలు ఇటు ప్రైవేట్ రంగంలో అవ్వచ్చు, గవర్నమెంట్ రంగంలో అవ్వచ్చు, మంచి కంప్లీట్ రెజ్యూమ్స్ పెట్టుకుని, ఎందుకంటే మీకు ఆగస్ట్ నెల నుంచి కూడా ఆ మహాశివుని యొక్క ఆశీర్వాదంతో మీ పనులన్నీ కూడా చాలా చక్కగా కుదురుతాయి. అలాగే మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు వస్తాయి, మీ ఆరోగ్యం బాగుంటుంది, మరీ ముఖ్యంగా మీ ఆర్థిక పరిస్థితి ఇంకా బాగుంటుందండి. అలాగే పుబ్బ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వారి కోసం మనం చూసుకున్నట్లయితే మాత్రం మిగతా అందరి కోసం మనం ఎన్ని చెప్పుకున్నామో, మిగతా రాసుల కోసం మనం ఎన్ని చెప్పుకున్నామో, మొత్తానికి ఈ ద్వాదశ రాసులు అవ్వచ్చు, నక్షత్రాలు అవ్వచ్చు, వీళ్ళందరికీ వేరు, మన పుబ్బ నక్షత్రం వేరు అనొచ్చండి. ఎందుకంటే వీళ్ళు బయటికి చాలా హుందాగా కనిపిస్తారు, పెదేల మీద చిరునవ్వు చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మనసులో ఏదో తెలియనటువంటి ఒక బాధ అనేది పాపం అది ఒక అగ్నిగుండంలాగా రగులుతూ ఉంటుంటుంది. ఎందుకంటే వీళ్ళ జీవితంలో ఏది కూడా సులువుగా వచ్చేది కాదండి, చాలా కష్టపడి సాధించుకున్నారు. వీళ్ళు చిన్నప్పటి నుంచి కూడా ఒక గోల్డెన్ స్పూన్తో పుట్టి పెరిగిన వారు కాదు. చాలా కష్టకాలంగా తల్లిదండ్రులు పడ్డటువంటి కష్టాన్ని వీళ్ళు చూసారు. నా జీవితంలో ఇలాంటి కష్టం రాకూడదు, మా కుటుంబం నలుగురిలో కూడా చాలా అవహేళన పడ్డాం, కానీ ఇక్కడి నుంచి కూడా నేను కష్టపడి చదివి ఒక మంచి ఉద్యోగం సంపాదించో, వ్యాపారం చేసైనా సరే నా కుటుంబాన్ని ఒక మంచి ఉన్నతమైన స్థితికి తీసుకొని రావాలని చెప్పి అహర్నిశలు కూడా కష్టపడి ఒక రూపాయి రూపాయి ఇటుక ఇటుక పేర్చుకొని ఒక సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతులు ఇవన్నీ సంపాదించుకోగలుగుతారు. కానీ వీళ్ళ జీవితంలో వీళ్ళు నష్టపోయేది ఎక్కువగా ప్రేమని. వీళ్ళు ఎవరినైతే బాగా ఎక్కువగా ఇష్టపడతారో వాళ్ళని వీళ్ళు కొంచెం దూరం చేసుకోవాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకు ఉన్నటువంటి పరిస్థితులు అటువంటివి. ఇక్కడ ఎవరిని తప్పుపట్టవలసిన పని లేదు. ఎందుకంటే మనం ఆ భగవంతుడు ఆడించేటువంటి నాటకంలో మనం కేవలం కల్పిత పాత్రధారులు మాత్రమే. మన జీవితంలో చేతికొచ్చేది ప్రతిదీ కూడా చేజారుతూ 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 ఉంటుంటుంది. మనం అన్నిటికీ ప్రయత్నిస్తుంటాము, అన్ని దెబ్బలు కూడా ఓర్చుకుంటుంటాము. అయినప్పటికీ కూడా మనకి నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత జీవితంలో సుఖం అంటే ఏంటని తెలుస్తుంటుంది. మన వెనకాతలు చూసుకుంటే నలభై సంవత్సరాలు వచ్చిన తర్వాత మనం నడిచే దారంతా కూడా ముళ్ళ బాట ఉంటే, ఈ నలభై సంవత్సరాల తర్వాత మన ఎదురుగా ఉండే బాట అంతా కూడా పూల బాటలా ఉంటుంది. మన జీవితంలో సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాము. సంఘంలో గౌరవం, అలాగే మంచి ఉద్యోగం, వ్యాపారం, అలాగే మనకి కుటుంబంలో కూడా ప్రేమ ఆప్యాయతలు చాలా ఎక్కువగా ఉంటాయి. భర్త భార్య భర్తల మధ్యని అండర్స్టాండింగ్ కూడా చాలా చక్కగా ఉంటుంది. పిల్లల్ని బాగా చదివించుకోగలుగుతారు. వాళ్ళు ఒక మంచి ఉద్యోగస్తులుగాను వ్యాపారస్తులుగాను స్థిరపడిన తర్వాత వీళ్ళ జీవితంలోనే అమ్మయ్య ఎన్నాళ్ళు నా జీవితంలో పడ్డ కష్టానికి ప్రతిఫలం దక్కింది అనేటువంటి భావన కూడా వీళ్ళలో కలుగుతుంది. అలాగే ఈ పుబ్బ నక్షత్రం వారికి ఈ ఆగస్టు నెల నుంచి కూడా చూసుకున్నట్లయితే మాత్రం ఒక అద్భుతమైనటువంటి జీవితంగా ఉంటుందండి. ఈ ఆగస్టు నెల నుంచి కూడా ప్రతి పని కూడా, అంటే పిల్లల కెరియర్, చదువు విషయం దగ్గర నుంచి, అలాగే వాళ్ళ ఉద్యోగ అవకాశాలు, మంచి మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, ఆర్థిక పరిస్థితి, ఇవన్నీ కూడా చాలా చక్కగా ఉంటుంది. ఆరోగ్యం కూడా బాగుంటుందండి. అలాగే ఉత్తర నక్షత్రం ఒకటో పాదం ఆర్థికంగా బావుంటుంది. ఆరోగ్యపరంగా బావుంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా కష్టపడి ఏదైనా సరే విజయం సాధించుకోవాలి. నేను ఏదైనా సరే సాధించి మంచి పట్టుదల ఉత్తర నక్షత్రం వాళ్ళలో ఉంటుంది. చిన్నప్పటి నుంచి కూడా అల్లరి విపరీతమైన, ఒక ఇరవై సంవత్సరాలు వచ్చే వరకు కూడా ఎవరికైనా సరే అల్లరంటే మనం చూస్తుంటాం పది, పన్నెండు సంవత్సరాల దాకా అల్లరి చేస్తుంటారు. కానీ ఉత్తర నక్షత్రం వాళ్ళు ఇరవై సంవత్సరాలు వచ్చినా సరే అల్లరి. నాకు అది కావాలంటే కావాలి, నాకు ఇది వద్దంటే ఇది వద్దు, నేను ఈ కాలేజీలో జాయిన్ అవుతానంటే ఆ కాలేజీలో జాయిన్ అవుతాను, ఈ గ్రూప్ తీసుకుంటాను, ఆ గ్రూప్ తీసుకుంటాను, నేను బస్సులో వెళ్ళను, ట్రైన్‌లో వెళ్తాను. ఇలా ప్రతి దానికి కూడా ఇంట్లో అల్లరి అల్లరి, నాకు ఈ డ్రెస్ వద్దు, నేను ఈ ఈ డ్రెస్ వేసుకెళ్తాను, ఏదైతే బాగోలేదు అనుకుంటామో ఆ డ్రెస్సే వేసుకుంటాను. ఇలాగా ప్రతి విషయంలో కూడా అల్లరి అల్లరి అల్లరి. కానీ వీళ్ళు జీవితంలో స్థిరపడేటువంటి యోగం చూసుకున్నట్లయితే మాత్రం అది నిజంగా వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదమే మనం చెప్పొచ్చు. సింహరాశి వాళ్ళ మీద, ఈ మూడు నక్షత్రాల మీద కూడా సింహరాశి యొక్క ఆశీర్వా ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతో వీళ్ళు ఉత్తర నక్షత్రం వాళ్ళ జీవితంలో చాలా త్వరగా మంచి ఉద్యోగంలో సెటిల్ అవుతారు, బాగా సంపాదిస్తారు. అలాగే కుటుంబంలో కూడా చిన్న చిన్న డిస్టర్బెన్స్ ఉన్నప్పటికీ కూడా జీవితాన్ని చాలా చక్కగా తీర్చిదిద్దే తీర్చిదిద్దుకోగలుగుతారు. అలాగే పిల్లల్ని కూడా బాగా ఎడ్యుకేషన్ పరంగా బాగా చదివించుకోగలుగుతారు. వాళ్ళు కూడా బాగా స్థిరపడతారు. మీ పేరు ప్రఖ్యాతులు కూడా నిలబెట్టే అవకాశం, అంటే తల్లిదండ్రుల తాలూకా పేరు ప్రఖ్యాతులు నిలబెట్టేటువంటి నక్షత్రం ఏదైనా మనం ఎక్కువ చూసుకున్నట్లయితే అది ఉత్తర నక్షత్రం. ఇంకా చాలా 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 విషయాలు మనం తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెవరైనా సరే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మంచి మంచి వీడియోలు, సింహరాశి వాళ్ళ జీవితంలో ఎలాంటి వీడియోలు ఉపయోగం ఉపయోగపడతాయి, వాళ్ళ జీవితంలోని ఒక మంచి స్థిరమైనటువంటి జీవితంలోకి, ఒక మంచి ఆలోచనటువంటి జీవితంలోకి వాళ్ళు అడుగు పెట్టడానికి ఎలాంటి పూజలు చేసుకుంటూ వాళ్ళ జీవితం అనేది బాగుంటుంది అనేది కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అందుకే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను, మీ దిలీప్. జై శ్రీరామ్.